హాయ్ ఫ్రెండ్స్, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మంత్రివర్యులు సో DSC అభ్యర్థులకు ఎంతో కాలం నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి ఎదురు చూస్తున్నటువంటి వారికి నోటిఫికేషన్ పదహారు వేల మూడు వందల నలభై ఏడుతో నోటిఫికేషన్ విడుదల చేశారు. చాలా సంతోషమే. కానీ ఇది పూర్తి స్థాయిగా అభ్యర్థులకు ఆ ఫలాలు అందాలి అంటే అభ్యర్థులు వారి యొక్క కష్టాలను గుర్తుపెట్టుకుని ముఖ్యమంత్రి వర్యులు, మంత్రివర్యులు ఇప్పుడు ఉన్నటువంటి ఈ కష్టకాలంలో అభ్యర్థులు అంటే మూడే మూడు రకాల విషయాలండి ప్రధానంగా. ఇది నేను చెప్పడమే కాదు, గౌరవ మాజీ మనకి ఎమ్మెల్సీ మరియు ప్రస్తుతం పదవులలో ఉన్న లేదు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్సీలు కూడా వారు స్పందించినటువంటి తీరంతా కూడా దయచేసి వీడియోలో మీరు పూర్తి స్థాయిగా మీరు చూడండి. ఎక్కడో హైదరాబాదులో కూర్చుని ఏ మీకు గ్రూప్స్ మీద ఒక అవగాహన ఉండొచ్చు, సర్వీస్ కమిషన్స్ మీద, కానీ కనీస పరిజ్ఞానం కూడా DSC మీద ఏమాత్రం ఉన్నది అనడానికి కూడా ఇక్కడ ఎమ్మెల్సీలు వారు మాట్లాడినటువంటి తీరు మీరు తెలుసుకోండి. చాలామంది ఉన్నారు. సో ఒకరైతే కాకినాడ నుంచి ఏ అది ఉంది ఇది ఉందని నేను రకరకాలుగా మాట్లాడినటువంటి వాళ్ళు ఇప్పుడు వారు నోటి మీద వేలు ఎలా వేసుకున్నారో తెలుసుకోండి. అభ్యర్థులారా, ఇప్పటికీ మీకు అర్థం కాకపోతే మీకు ఎవ్వరూ మిమ్మల్ని బాగు చేయలేరండి. ఇక్కడ ప్రధానంగా మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు TET అభ్యర్థులకు TET, TET అభ్యర్థులకు TET, అలాగే DSC అభ్యర్థులకు తొంభై రోజులు, DSC అభ్యర్థులకు వయోపరిమితి నలభై ఏడు ఖచ్చితంగా చెయ్యాలి. అలాగే ప్రధానంగా ఉన్నటువంటి ఇక్కడ నియమ నిబంధనలు, యాక్చువల్లీ ఆ నియమ నిబంధనలన్నీ తీసేస్తే ప్రభుత్వానికి చాలా మంచి పేరు అన్నది వస్తుంది. అలాగే లక్ష్మణరావు గారు వారు మాట్లాడారు కదా, ఆ వీడియో కూడా ఇప్పుడు పక్కనే ఇందులో ఉందండి, దయచేసి మీరు చూడండి. సిన్సియర్ అభ్యర్థులు ఇప్పటికైనా చాలామంది అభ్యర్థులు రత్నం సార్ మీరు ముందు నుంచి నోటిఫికేషన్ మీద ఒక స్టాండ్ మీద ఉన్నారు. నేను రోస్టర్ గురించి చెప్తానండి, DSC రోస్టర్ గురించి చెప్తా. అలాగే గ్రూప్ టూ వాళ్ళది దిమ్మ తిరిగిపోయే షాక్ అనేది ఆ న్యూస్ కూడా చేస్తున్నా, చాలామంది తెలుస్తారు. సో నువ్వు ఎక్కడున్నా కానీ ఈ రత్నం సార్ చేసే వీడియోకి పరిగెత్తుకుని ముందు వరుసలో నువ్వు కూర్చోవాలి. రాష్ట్రంలో ఈరోజు ధర్నాలు చేస్తున్నారు చూడండి, దేనికోసం? సో నువ్వు ఇది ప్రొలాంగ్ అవుతుంది, TET అనేది వస్తుంది. సో చాలామంది అభ్యర్థులు ఇప్పుడు నోటి మీద ముక్కు మీద వేలేసుకునేటువంటి పరిస్థితి అనేది వచ్చింది, గుర్తుపెట్టు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం DSC నోటిఫికేషన్ ఎట్టకేలకు విడుదల చేయటం సంతోషకరమైన విషయం. కానీ అదే సమయంలో మూడు అంశాల గురించి DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు. వాటిని పరిష్కరించాల్సిన బాధ్యత విద్యామంత్రి శ్రీ లోకేష్ గారి మీద ఉందని వారికి తెలియజేస్తున్నాను. మొదటిది ఏజ్కి సంబంధించి గత DSCలోనే రెండు వేల పద్దెనిమిదిలోనే వయోపరిమితి నలభై నాలుగేళ్ళు ఇచ్చారు. ఇప్పుడు నలభై రెండు నలభై నాలుగు చేసామని జీవో ఇచ్చినట్టు చెప్తా ఉన్నారు. కానీ వాస్తవంగా గత ఆరేళ్లుగా DSC నోటిఫికేషన్ లేదు కాబట్టి ఈ వయోపరిమితిని నలభై ఏడు ఏళ్లకు పెంచాలని అనేక మంది అభ్యర్థులు కోరుతున్నారు. తెలంగాణలో కూడా నలభై ఆరు సంవత్సరాలు చేసిన సంగతి మనందరికీ తెలిసింది. కాబట్టి వయోపరిమితిని నలభై ఏడు ఏళ్లకు పెంచాలని కోరుతా ఉన్నారు. రెండవ చాలా ముఖ్యమైనటువంటి అంశం, ఈ DSCలో డిగ్రీ అభ్యర్థులు యాభై శాతం ఓసీలు, నలభై ఐదు శాతం ఎస్సీ ఎస్టీ బీసీలు కలిగి ఉండాలని ఒక కొత్త నిబంధన పెట్టారు. ఎన్సిటిసి ఎన్సిటిఈ ఆ విధంగా చెప్పిందని చెప్తా ఉన్నారు. ఇది వేలాది మంది అభ్యర్థులు తమ అర్హతను కోల్పోయేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇంతకు ముందులానే ఈ మార్కుల యొక్క పరిమితి లేకుండా, అంటే fifty percent forty five percent లేకుండా చేయాలని కూడా విద్యామంత్రి గారిని కోరుతున్నారు. మూడోది, నలభై ఐదు రోజులు కరెక్ట్గా నలభై ఐదు రోజులు సమయం ఇచ్చారు. ఈ నలభై ఐదు రోజుల సమయం ఒకసారి పుస్తకాలు తిరగేయటానికి కూడా సరిపోదు. అనేక టెక్స్ట్ బుక్స్ చదవాల్సిన అవసరం ఉంది. అందువల్ల అభ్యర్థులు తొంభై రోజులు ఈ పరీక్ష సమయం అడుగుతున్నారు. ఈ మూడు అంశాలు కూడా పరిశీలించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, విద్యామంత్రి లోకేష్ గారిని నేను కోరుతా ఉన్నాను. వేలాది మంది అభ్యర్థుల తరఫున నేను కోరుతున్నాను.